నెల్లూరు నగరంలోని మద్రాస్ బస్టాండ్ సమీపంలో శ్రీ కంప్యూటర్స్ అధినేత సురేష్ బాబు గారి జయంతి సందర్భంగా ఈరోజు మధ్యాహ్నం తమ షోరూం నందు వంద మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమన్, పినాకిని Lions Club president Sunil Babu, secretary T V Surendra, treasurer Anil Sai, lion Satyanarayana, Murali, Gayas తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నా పేరు మురళి. ఈ మా సార్ పేరు చెన్నంశెట్టి సురేష్ బాబు, శ్రీ కంప్యూటర్స్ అధినేత. ఆయన అక్టోబర్ నాలుగు అకాల మరణం చెందినారు. ఆయన జ్ఞాపకార్థం మేము ఈరోజు ప్రోగ్రాం చేస్తున్నాం, అన్నదానం.
శ్రీ కంప్యూటర్స్ అధినేత శ్రీ కంప్యూటర్స్ అధినేత సురేష్ బాబు గారు ఆ, ఈరోజు ఆయన పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదానం మనం ఈరోజు ఆ, చేయడం జరుగుతుంది.
ఎంతమందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి?
హండ్రెడ్ మెంబర్స్కి అన్నదానం ఆ, చేసి చేపిస్తున్నాం సార్.
మీ పేరు?
నా పేరు గయాజ్.
ఎస్.